బ్రహ్మర్షి పితామహ పత్రీజీ, బ్రహ్మర్షి పితామహ పత్రీజీ, బ్రహ్మర్షి పితామహ పత్రీజీ.
పత్రిజీకి ప్రతిరూపం PMC పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. Patriji Tho Naa Prayanam ప్రత్యేక కార్యక్రమానికి సాదర స్వాగతం. ప్రతి ఒక్కరి ప్రయాణంలో ఎన్నో మజిలీలు, ఎన్నో మలుపులు, మరెన్నో మేలుకొలుపులు కూడా ఉంటూ ఉంటాయి. అయితే ప్రతి ఒక్కరి జీవితంలో సాధారణమైన ప్రయాణం వేరు, ఆధ్యాత్మిక జీవన ప్రయాణం వేరు. అయితే ఎవరు ఏ రకమైన ప్రయాణం ఏ సందర్భంలో చేసినప్పటికీ పత్రిజీ గారి సాంగత్యం, వారితో ప్రయాణం వారికి వారి జీవితంలో ఒక మధురానుభూతుల్ని మిగులుస్తుంది. మరి అటువంటి శుభ సందర్భాన్ని పంచుకోవటానికి ఏర్పాటు చేసిన అద్భుతమైన కార్యక్రమమే Patriji Tho Naa Prayanam. మరి ఈ రోజు వారి అనుభవాల్ని మనతో షేర్ చేసుకోవటానికి ప్రముఖులు విచ్చేశారు. మరెవరో కాదు, పితామహ పత్రిజీ గారిని స్ఫూర్తిగా తీసుకొని వారి ఆశయ సాధనలో భాగస్వాములై ఎంతో చైతన్యంగా ప్రతి ఒక్కరి లోపల కూడా వారి శక్తిని వారికి తెలియజేస్తూ పిరమిడ్ నిర్మాణంలో కీలకమైన పాత్ర పోషిస్తూ పిరమిడ్ జగత్ నిర్మాణం కోసం అహర్నిశలు పలు ప్రాంతాలు తిరుగుతూ ఎంతో మందిని ఉత్సాహపరుస్తూ విజయవంతంగా ముందుకు సాగిపోతున్నారు. మీ అందరికీ బాగా సుపరిచితురాలైన ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ శోభారాణి గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు వారి మాటలు తెలుసుకుందాం. ఈనాటి కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. నమస్కారం మేడం.
నమస్తే శృతి మేడం.
చాలా సంతోషం. ధ్యాన జగత్, పిరమిడ్ జగత్, శాకాహార జగత్లో పిరమిడ్ జగత్ బాధ్యతను మీరు చాలా సమర్థవంతంగా నిర్వహిస్తున్నారు. ఫస్ట్ దానికి మేము thanks చెప్తున్నాం. సో పత్రిజీ గారితో మీ ప్రయాణం అసలు ఎప్పుడు మొదలైంది, ఎలా మొదలైంది?
పత్రిజీ గారితో పరిచయం 2006లో నాకు కలిగిందండి. నేను ధ్యానంలోకి వచ్చిన 3 నెలలకి అప్పటి నుండి ప్రతి ప్రోగ్రాంలో నేను పార్టిసిపేట్ చేయడం, అలా పత్రిజీని కలవడం, ఆయన నుండి జ్ఞానాన్ని తీసుకోవడం, అంచెలంచెలుగా ఎదగడం జరుగుతూ ఉండేది. ఆ క్రమంలో 2007లో మరలా ఖమ్మంలో పరిచయం, అంటే పరిచయం మీన్స్ ప్రోగ్రామ్స్ అప్పుడే పత్రిజీ దర్శనం అనేది మాకు కలిగేది. ఎందుకంటే వృత్తిరీత్యా నేను వెళ్ళిపోతూ ఉంటాను, ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్గా చేస్తున్నాను కాబట్టి వీకెండ్స్లో కానీ పత్రిజీ ప్రోగ్రామ్స్ ఉన్నాయన్నప్పుడు కానీ సమయాన్ని కేటాయించుకొని గురువుగారిని కలవడానికి వచ్చేదాన్ని. అట్లా 2007లో కూడా నేను మరలా పత్రిజీ ప్రోగ్రామ్స్లో కలవడం, ఆ తర్వాత 2000 అట్లా ప్రతి సంవత్సరం దూరంగా ఉన్నప్పుడు కలవడం, 2011 నుండి మాత్రం హైదరాబాద్కి షిఫ్ట్ అవ్వడం, ట్రాన్స్ఫర్ మీద హైదరాబాద్. అప్పటి నుండి ప్రతి నెలలో కూడా ధ్యాన జగత్ ఆఫీస్లో కానీ, కైలాసపురి మహాక్షేత్రంలో కానీ ప్రతి సందర్భంలో ప్రతి ప్రోగ్రాంలో పత్రీజీ కలవడం జరిగేది.
వెరీ నైస్ అండి. సో మొదటిసారి మీరు ధ్యానం చేసినప్పుడు మీకు ఎటువంటి అనుభూతి కలిగింది?
మొదటిసారి ధ్యానం చేసినప్పుడు నాకు బాగా అనారోగ్యం వల్లనే వచ్చాను మేడం. అది నడువుల నొప్పులు విపరీతంగా ఉండి 5 నిమిషాలు కూడా కూర్చోలేకపోయేదాన్ని చైర్లో. ఆ పరిస్థితుల్లో 5 నిమిషాలు కూర్చొని గంట సేపు నిద్రపోయేదాన్ని, వెళ్ళి పడుకొని కూర్చోలేక. అట్లా అలాంటి అనుభవమే. 3 నెలల తర్వాత 3.5 నెలలు పత్రి సార్ దర్శనం అవ్వడం, 3.5 నెలలు అయ్యేసరికి ఒకరోజు ధ్యానంలో థర్డ్ I activation జరగడం, దివ్య చక్షు ఉత్తేజితం అవ్వడం, ఆ అనుభూతి పొందడం. ఆ తర్వాత నాకు ఇష్టమైన కనకదుర్గ మేడం దేవిని దర్శించడం ధ్యానంలో. అప్పటిదాకా ఆమెని పూజించేదాన్ని. ఆ రోజు నుండి నాలోనే దైవం ఉంది అన్న అనుభూతి పొందాను. అప్పటి నుండి పూజలు మానేశాను. ఇది అనుభవపూర్వకంగా జరిగింది. దైవం ఎక్కడో లేదు, అప్పటిదాకా వెతుకుతూ ఉండేదాన్ని, గుళ్ళకెళ్ళి వ్రతాలు పూజలు అట్లా. ఎప్పుడైతే నేను దర్శనం చేసుకోగలిగానో ధ్యానంలో, దైవం నాలోనే ఉంది, దేహమే దేవాలయం అయినప్పుడు ఆ దేవాలయంలో దైవం ఉంటుంది కాబట్టి అన్న ఒక అనుభూతి వచ్చి వెతకడం మానేశాను దేవుడి గురించి. ధ్యానమే ప్రయాణం అయిపోయింది.
సో ధ్యానంలోకి పరిచయం అయిన తర్వాత, మీరు ధ్యానంలోకి వచ్చిన తర్వాత సో మీ జీవితంలో ఇంకా ఎటువంటి మార్పులు వచ్చాయి?
అనారోగ్యాలు అన్నీ తగ్గిపోయాయి. హీలింగ్ అంతా జరగడానికి 2 years పట్టింది. నకసిక పర్యంతము చాలా జబ్బులు ఉన్నాయి. ఆస్తమా ఉంది, క్రానిక్ బ్రాంకియల్ ఆస్తమా ఉంది, నడుము నొప్పి ఉంది, చెయ్యి ఇరిగితే యాక్సిడెంట్లో అది క్యూర్ అయిపోయింది ఆపరేషన్ లేకుండా. ఇట్లా అన్నీ ధ్యానమే తగ్గించింది నా ధ్యాన సాధన. అయితే అది 3 గంటలు 3 నెలలు చేసేదాన్ని ఒక సంకల్పించుకొని. అలాగా నేను అన్ని జబ్బుల రుగ్మతల నుండి బయటకు వచ్చాను. డిప్రెషన్ ఉండేది, మానసికంగా బాగా నెర్వస్ వీక్నెస్ ఉండేది, మోకాళ్ళ నొప్పులు అన్నీ ఉన్నాయన్నమాట. ఏది లేదు అనేది లేకుండా అయిపోయింది. అప్పుడు ధ్యానమే శరణ్యమైంది. మందులు పనిచేయకపోతే అప్పుడు ఈ ధ్యానాన్ని ఆశ్రయించడం, దాన్ని త్రికరణ శుద్ధిగా పాటించడం, చక్కగా నమ్మడం, నా నమ్మకము నా సాధన నన్ను ఆరోగ్యవంతంగా చేశాయి. చాలా అద్భుతంగా తయారయ్యాను. 2 సంవత్సరాలు పట్టింది. 2006లో వచ్చిన దాన్ని 2008 వరకు కూడా నాకు ఇది సరిపోయింది అనారోగ్యాన్ని బాగు చేసుకోవడానికి. ఆ తర్వాత అంటే ఈ మధ్యలో థర్డ్ I activation అవ్వడం, తర్వాత ఎరుక అనేది బాగా రావడం, తర్వాత ఇంట్యూషన్, అంతర్బోధ నుండి నేను వినడం సందేశాలు, ఆ అంతర్బోధనే ఫాలో అవ్వడం, పూర్ణాత్మ అనేది అసలు ఏంటి అనేది ఒక కనెక్షన్ కలగడం పూర్ణాత్మతో, అక్కడ నుండి ఇంట్యూషన్ పనిచేస్తుంది, ఆ అంతర్బోధ, ఆ సందేశాలు తీసుకోవడం, అకార్డింగ్ టు that నా నిర్ణయాలన్నీ ఫుల్ఫిల్ చేసుకోవడం, ఇలాంటి అనుభూతులన్నీ ఉండేవండి.
బాగుంది. సో మీరు ధ్యానంలోకి వచ్చిన తర్వాత మీ ఫ్రెండ్స్ కానీ కుటుంబ సభ్యులు కానీ వాళ్ళు ఎలాంటి స్పందన వ్యక్తం చేశారు?
అప్పుడు వాళ్ళందరూ ఎవరు యాక్సెప్ట్ చేయలేదు. 2006లో అంటే ధ్యానాన్ని చాలా ధ్యానం చేసేవారిని వెలివేసినట్టుగా చూసేవాళ్ళు, ఇంకా భయంగానే చూసేవాళ్ళు. ఇంట్లో వెళ్ళిపోతారేమో, బాధ్యత రాహిత్యంగా ఉంటారేమో, అడవులకి వెళ్ళిపోతారేమో, కళ్ళు మూసుకుంటారేమో అక్కడ వెళ్ళి, ఇట్లా అన్న భయాలు ఉండే వాళ్ళకి. తర్వాత పుస్తకాలు చదువుతున్నా కూడా ఏ బుక్స్, ఓషో బుక్స్ చదువుతున్నారంటే అదేదో పెద్ద బ్లండర్ లాగా, చాలా తప్పులాగా, వాళ్ళు చాలా ఇబ్బందులు పడాల్సి వచ్చేది. బుక్ ఇంట్లో చదువుకోవడానికి అయ్యేది కాదు. ఆఫీస్లో లంచ్ టైంలోనో అట్లా డెస్క్లో పెట్టుకొని చదువుకునేదాన్ని. అలా ఉండేది. చాలా పాటలు పడ్డాను అనమాట ఆధ్యాత్మికంగా ఎదగడానికి. ఇంట్లో తలుపేసుకొని ధ్యానం చేస్తున్నా వచ్చి తలుపు తీసి అసలు ఏం చేస్తున్నారు ఇక్కడ అని చెక్కింగ్ ఉండేది. అట్లా ఉండేదన్నమాట. కానీ ఒకటే పట్టుకొని ధ్యానాన్ని వెంటనే కనెక్ట్ అవ్వడం, అది నా గత జన్మ సంస్కారం అవ్వచ్చు. అద్భుతంగా అన్నీ తగ్గడం, నమ్మకం రావడం, ఫలితాలు అద్భుతంగా పొందడం, నా ప్రయాణంలో అప్పటిదాకా డిపెండెన్సీ ఉండే ప్రయాణము ఇండిపెండెంట్గా తయారవ్వడం, ప్రతిదీ సలహాలు వాళ్ళని ఫ్రెండ్స్ని అడగడం, ఇంట్లో వాళ్ళని అడగడం, అలా ఏం చేయాలి అని అలా ఉండేది. తర్వాత మనకే ఇంట్యూషన్ చెప్పాను కదా, అంతర్బోధ చెప్తా ఉంటే దాని ప్రకారం నడవడం, అది సక్సెస్ అవ్వడం, అట్లా చాలా అద్భుతంగా జరిగిందండి. 2010లో అయితే ఇవన్నీ తగ్గిపోయిన తర్వాత అసలు ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాను నేను, who am I, what is my life purpose, why I came on the earth అని. ఇంకొకటేమో అసలు పత్రిజీ నిజమైన గురువేనా కాదా, ఆయన చెప్తుంటే అందరూ వెళ్ళిపోతున్నారు, నేను కూడా ఆ కోవలకే అవుతున్నానా ఏంటి అనేది అనిపించి ఒకరోజు బాగా ధ్యాన సాధనలో కూర్చున్నాను. ఒక గంటన్నర అలా ధ్యానం చేసిన తర్వాత నేను థర్డ్ I activation అయిపోయి బాడీ అంతా ఇంత లావ్ అయిపోయి థర్డ్ I దగ్గర ఓపెన్ అయిపోయి స్కైలోకి వెళ్ళిపోయింది. I have seen విశ్వం అంతా చూశాను, గెలాక్సీలన్నీ చూశాను. తర్వాత అంతర్వాణి విన్నాను. Who am I అన్నాను కదా, మీరు అంతర్వాణి ఏం చెప్పిందంటే what is my life purpose అన్నప్పుడు మీరు ధ్యానం చేయాలి, ధ్యాన ప్రచారం చేయాలి, ధ్యాన ప్రసంగాలు వినాలి అని అంతర్వాణి నాకు వినిపించింది.
చూద్దాము అంటే నాకు కనిపించలేదు, వాయిస్ మాత్రమే వినగలిగాను. తర్వాత ఒక స్మాల్ బేబీ లాగా వచ్చి నాకు టచ్ చేయడం, అంటే who am I అంటే you are soul, no gender. I couldn't find the gender of that baby. అంటే జెండర్ ఉండదు కదా ఆత్మకి, నువ్వు ఆత్మవి అనేది నిర్ధారణ అయింది. ఆ తర్వాత you are related to not only Khammam, not only Vizag, you are related to universe అన్నది నాకు విశ్వమంతా విశ్వదర్శనమైంది. అలా 1 and 45 minutes I have seen the vision, great vision. అప్పుడు పత్రి సార్ నిజమా కాదా ఈ గురువు అన్నప్పుడు పత్రి సార్ అంత దూరంలో క్లాసెస్ చెప్తున్నారు సో మెనీ మాస్టర్స్కి, వేల మంది మాస్టర్స్ ఉన్నారు. ఆయన ప్రక్కన నేను నుంచుని ఉన్నాను. Okay, he's real master, real guru అనేది నిర్ధారించుకున్నాను. అది 2010లో. వెంటనే అప్పుడు ఏం చెప్పాను అంటే, వీటన్నిటికీ నిర్ధారణ నాకు వస్తే కనుక, తెలిస్తే కనుక నేను ధ్యాన ప్రచారం మొదలు పెడతాను, నేను ఇప్పుడు హెల్తీగా తయారయ్యాను కాబట్టి అని. మరలా ఆ రోజు నుండి ప్రక్క ఊర్లకు కూడా వెళ్ళి స్కూల్స్, కాలేజెస్, ప్రక్క ఊర్లు, ఏ ఊర్లో పనిచేస్తుంటే ఆ ఊరు చుట్టుపక్కల అన్ని గ్రామాలకు వెళ్ళి వీకెండ్స్ శని ఆది 2 రోజులు చెప్పి వచ్చేదాన్ని అండి.
సూపర్.
ఆ క్రమంలో ఇప్పటికీ నేను 600 పైన గ్రామాలు ధ్యాన ప్రచారం చేశాను.
వావ్, 600 గ్రామాలు.
ఎస్,
సో మీరు ధ్యానం చెప్పి వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళ నుంచి స్పందన మీకు లభించేదా?
బాగా లభించేది మాకు. రీసెంట్గా కూడా నిన్న లాస్ట్ వీక్ ఎక్కడ వెళ్ళాను, నిజామాబాద్ వెళ్ళాను, తాళారాంపూర్ అనే విలేజ్. అక్కడ గంగా రివర్, గోదావరి రివర్ ఉంటుంది, టెంపుల్ ఉంటుంది.
అవును.
అక్కడ వెళ్ళినప్పుడు మేము అవతల సాంబయ్య మహారాజ్ ఆశ్రమం ఉందని ఆ రివర్లో నుండి నడిచి వెళ్ళామన్నమాట ధ్యానం చేద్దామని. వెళ్ళినప్పుడు అక్కడ ఒక మేడము నిన్న చెప్తున్నారు, మేడం మీరు రివర్లో దిగిన తర్వాత మా మీద నీళ్లు చల్లారు కదా, ఆ నీళ్ళన్నీ నా చెవుల్లోకి వెళ్ళిపోయాయి. అప్పటికి నేను బాగా చెవులోపు నుండి బాగా బాధపడుతున్నాను 2 నెలల నుండి. ఆ నీళ్ళు ఎప్పుడైతే వెళ్ళిపోయాయో, మీరు అలా మాతో బాగా ఆటలాడారో, నా నొప్పి మొత్తం ఆ రోజు నుండి తగ్గిపోయి చెవు మంచిగా అయిందండి అని తన అనుభవాన్ని షేర్ చేసుకున్నారనమాట. మరలా అట్లా ధ్యానం అనేది శాకాహారులు ఇమీడియట్గా శాకాహారులు అయిపోతారు. వెళ్ళి చెప్పి రాగానే ఆ చెప్పే విధానానికి మనది ఆహారం కాదు కదా అని అలా స్మూత్గా ఫ్రెండ్లీగా అలా చెప్తాను, కటువుగా ఏం చెప్పను. ఎందుకు అంటే నేను కూడా మాంసాహారి నుండే వచ్చాను కాబట్టి అది తినే లక్షణం ఉంటుంది కాబట్టి కష్టం అవ్వచ్చు కొంతమందికి అన్నది ఒకటి ఉంటుంది కాబట్టి నేను రఫ్గా చెప్పను, స్మూత్గా చెప్తాను. ముందు ధ్యాన సాధన బాగా చేయండి, అది అదే వెళ్తుంది, లేకుంటే అది కూడా నిర్ణయం తీసుకోండి శాకాహారి అవుతాను అని, అదే వెళ్ళిపోతుంది అని చెప్తాను. వెంటనే మారిపోతారండి ఒక 1 మంత్లో. అసలు ఆన్ the spot తెల్లారి ఫోన్లు వచ్చి నేను మారిపోయాను మేడం నిన్న మీ స్పీచ్ అనే వాళ్ళు ఎంతమందో.
లాస్ట్ జూన్లో సత్తెనపల్లి వెళ్ళాను మేడం, క్లాసెస్ పిరమిడ్ ఓపెనింగ్. అక్కడ ముస్లిం అమ్మాయి రిహానా అని ఎంప్లాయ్ తను, వాళ్ళ అమ్మాయి బీటెక్ చదువుతుందట. ఈమె ధ్యానంలోకి వచ్చారు కానీ ఆవిడ రాలేదు. అప్పుడు మేడం మేడం మీతో ఒకసారి మా అమ్మాయి మాట్లాడతానంటుంది, తను కూడా మీలాగా నా బుక్ చదివారట, మీలాగా ధ్యానం చేసి ఫ్యూచర్లో జాబ్ చేస్తూ 10% నేను ఇస్తానన్నమాట. మొదటి జీతం నుండి 10% ఆఫ్ my salary నేను పూర్కి ఇవ్వాలి నీడీ పీపుల్కి అని పెట్టుకున్నాను.
ఓకే.
అప్పటి నుండి అలా వస్తుంది నా ప్రయాణం. అలాగా మీలాగా అవుతానని చెప్తుంది. కానీ మరి శాకాహారి అవ్వలేదు, ధ్యాని అవ్వలేదు మేడం, ఒకసారి ఫోన్లో అయినా మాట్లాడరా అని నాకు ఫోన్ ఇచ్చింది. మే నెలలో ఇచ్చింది. అప్పుడు నేను విజయనగరం ఆ ఏరియాలో ఉన్న క్లాసెస్కి సరే ఇవ్వండి అని మాట్లాడి, ఇట్లా అమ్మ తినొద్దు, అది మన ఆహారం కాదు, they are our friends ఇలా అని చెప్పానండి. వెంటనే తనట ఆమ్లెట్ వేసుకొని, ఇంట్లో చాలా ఎగ్స్ ఉన్నాయని, అమ్మాయి ఒక్కరోజు ఆమ్లెట్ తిని రేపటి నుండి ఇంకా శాకాహారమే తింటాను, మేడంతో ప్రామిస్ చేశాను కదా అందట. వేసుకొని కూర్చుంటే ఆ ఆమ్లెట్ నిండా పురుగులే కనిపించాయట. తీసి అవతల పడేసి ఇక ఆ రోజు నుండి అమ్మాయి మాంసం తినట్లేదటండి.
వావ్!
మొన్న కూడా చెప్పింది ఇంకో పిరమిడ్ ఓపెనింగ్కి వెళ్తే రామకృష్ణాపురంలో. ఇట్లా చాలా అద్భుతంగా మారిపోతున్నారు మేడం. ఇప్పుడు చాలా చక్కగా కనెక్ట్ అవుతుంది ధ్యానము కానీ, మన భాష శాకాహారం కానీ.
అసలు నిజంగా మీరన్నట్టుగా ఆ చెప్పే విధానము, ఆ వైవిధ్యమే అందరినీ ఆకర్షించాలి మెయిన్‌గా.
అవును,
చాలా బావుంది. సో, పత్రి సార్‌తో మీ పరిచయంలో పత్రి సార్ నుంచి మీరేం నేర్చుకున్నారు?
చాలా అంటే చాలా నేర్చుకున్నానండి. పత్రిజీ అందరికీ, కొంతమంది ఒక్కొక్కరికి ఒక్కోలా కనిపిస్తారు అని చెప్తారు. ఎందుకంటే హీజ్ ఎ మిర్రర్ అండి, అద్దం లాంటి వారు. ఆ అద్దంలో మనం మీరెళ్ళి శృతి నిలబడితే శృతి కనిపిస్తారు, శోభ నిలబడితే శోభ కనిపిస్తారు, అలా ఉంటారు పత్రిజీ. అంటే మన జ్ఞానం ఎక్కడైతే ఉందో ఎక్కడి దాకా అక్కడ దాకే కనిపిస్తారు కదా. పత్రిజీ భగవద్గీతని చాలా కూలంకషంగా అర్థం చేసుకొని అద్భుతమైన విశ్లేషణ ఇచ్చారు మానవ జీవితంలో దాన్ని ఎలా అన్వయించుకోవాలి అని. భగవద్గీత అంటే నేను అంటే శ్రీకృష్ణుడు కాదు, నేను అంటే ఆత్మ అని చాలా చక్కగా వివరంగా చెప్పగలిగారు. ఎందుకు అంటే పత్రిజీ ఒక యోగీశ్వరుడు అయ్యారు కాబట్టి ఒక యోగీశ్వరుడు కృష్ణ గురించి, కృష్ణ భగవాన్ గురించి అర్థం చేసుకోగలిగారు మేడం. అలాగే మన స్థితి ఎలా ఉంటుందో అంతవరకే పత్రిజీ అర్థమవుతారు. నాకు అర్థమైన విధానంలో పత్రిజీ ఒక అద్భుతం అండి. హీజ్ ఏ స్పిరిచువల్ లెజెండ్ అన్నమాట. ఎందుకు అంటే అతను ఆత్మస్థితిని తెలుసుకున్నారు, తర్వాత పరమాత్మ స్థితికి రీచ్ అయ్యారు.
అది వాళ్ళు నమ్మినా నమ్మకపోయినా ఏ పరమాత్మ అయినా కూడా. ఇప్పుడు మరి అలాంటప్పుడు పత్రీజీ ఈ జబ్బు ఎందుకు వచ్చిందండి, తనకి వెళ్ళేటప్పుడు కొంచెం ఎందుకు సఫర్ అయ్యారు కొద్ది నెలలు అని అడగొచ్చు. కానీ మరి కృష్ణ భగవాన్ జీవితంలో ఎన్ని సమస్యలు ఉన్నాయండి. కృష్ణ భగవానుడు చిన్నప్పటి నుండే సోల్ లెవెల్లో ఉన్నారు, సోల్ కాన్షియస్నెస్తో ఉన్నారు ఆయన. అంటే ఆత్మస్థితిలో ఉన్నప్పుడే అతను ఉయ్యాల్లో నుండి రాక్షసుల్ని ఎంతోమందిని చంపాడు కదా.
ఎస్.
తర్వాత వాళ్ళ మామయ్య కంసుణ్ణి వేటాడి చంపాడు. అంటే తనకి చిన్నప్పటి నుండి ఆత్మస్థితిలో ఉన్నప్పటికీ ఎంతమంది మీద దాడి చేయవలసి వచ్చింది, ఎంతమంది తన మీద దాడి చేశారు, ఎన్ని అపవాదులు వచ్చాయి, ఎన్ని నిందలు పడ్డాడు. కాబట్టి ఒక మనిషి పైన మనము దేవుళ్ళం, ఆత్మ పదార్థాలం, భూమి మీదకి వచ్చి మానవులం అయ్యాము. మానవ జీవితంలో ఈ బాడీ తీసుకున్నప్పుడు అనుభవించాల్సిందే ప్రతి బాధని అయినా దుఃఖాన్ని అయినా అవి ఫీల్ చేయడానికే వస్తాం మేడం. అనుభూతి కోసమే భూమి మీదకి వస్తాము. అంటే దేవుళ్ళమి మానవులుగా భూమి మీదకి వచ్చాము, మానవులుగా వచ్చిన దేవుళ్ళము మనము అని ఈ ఆధ్యాత్మిక ప్రయాణంలో నిర్ధారణ చేసుకుంటాము. అది ఆధ్యాత్మిక ప్రయాణం. కాబట్టి పత్రీజీ మనిషిలానే వచ్చారు, తల్లిదండ్రులను ఎన్నుకొని కొంత టైం జాబ్ చేశారు, బాధ్యతలు తీసుకున్నారు, అన్నీ నిర్వర్తించారు. కాబట్టి ఆయన ఫీల్ అయ్యారు, ఫీల్ అవ్వాలి, అవ్వాల్సిందే, ఏ అనుభూతి అయినా పొందాల్సిందే, ఆ బాడీతో ఉన్నారు కాబట్టి. ఆ తర్వాత దైవత్వాన్ని సంతరించుకోవడమే ఈ ప్రయాణం, ప్రతి ఒక్కరి ప్రయాణం. అప్పుడే పరమాత్మ స్థితికి వెళ్తామన్నమాట. కాబట్టి ఈ అంతా అర్థమైతేనే, ఈ ఆధ్యాత్మిక ఆత్మజ్ఞానము బోధపడితేనే ఒక పరమాత్మ సంగతి కానీ ఆత్మ సంగతి కానీ అర్థమవుతుందండి. కాబట్టి అట్లా నా ప్రయాణంలో నాకు పత్రీజీ ఎలా అర్థమయ్యేవారు అంటే ఒక గురువుగా మాత్రమే అర్థమయ్యేవాళ్ళు. ఎందుకంటే నా దగ్గర స్నేహం ఉంది, ప్రేమ ఉంది, నా దగ్గర అన్నీ ఉన్నాయి మ్యాక్సిమం, కానీ జ్ఞానము తక్కువ ఉంది కంపారిటివ్లీ. కాబట్టి నేను ఆత్మజ్ఞానం నేర్చుకోవడానికి వచ్చాను, ఈ జన్మలో వచ్చాను కాబట్టి అది మాత్రమే సార్ పత్రిజీ నుండి తీసుకున్నాను. ఎప్పుడు పత్రిజీ యొక్క సమక్షంలో ఆయన చిన్న మాట మాట్లాడినా నాకు ఇంత సబ్జెక్ట్ వచ్చేది, అర్థమయ్యేది. ప్రతి కదలిక నాకు ఒక సబ్జెక్టుని ఇచ్చేది, జ్ఞానాన్ని ఇచ్చేది, ఆత్మజ్ఞానాన్ని. అలా ప్రతి ఈ సమాగమంలో గురువుతో నాలో ట్రాన్స్ఫర్మేషన్ జరిగిపోయేది.
వావ్!
ప్రతి ధ్యాన మహాచక్రంలో పత్రిజీ యొక్క ఒక్క షేక్ హ్యాండ్ మాత్రమే నేను తీసుకునేదాన్ని. ఆ తర్వాత ఆయన దారి ఆయన వెళ్తారు, నా దారి నేను వెళ్తాను, ఇంకంతే. అయినా సరే ఆ ఒక చిన్న స్పర్శతో ఆయన ఆ ఆవరణలో తిరిగి ఆ ఆవరణలో అంతా ధ్యాన మహాయాగాలు, యజ్ఞాలు, చక్రాలు చేపిస్తున్నారు కాబట్టి ఆ ఎనర్జీ. ఇంకా మహేశ్వర మహాపిరమిడ్ అనేది ఒక అద్భుతమైన శక్తి క్షేత్రం కాబట్టి ఆ ఎనర్జీకి అసలు మైండ్ అంతా బ్లాంక్ అయిపోతుంది అంటారు చూసారా, జీరో మైండ్ అయిపోతుంది కైలాసపురిలో. It's true అనమాట. ఇంకా గురువుగారు ఉన్నారంటే అసలు నిల్లు ప్రపంచంతోనే సంబంధం ఉండదు, అంత అద్భుతమైన ట్రాన్స్ఫర్మేషన్ వస్తుందండి. ప్రతి ధ్యాన మహాచక్రం నాలో నన్ను ఎదిగిస్తూ ఎదిగిస్తూ ఎదిగిస్తూనే ఈ దశకు తీసుకొచ్చింది.
Very nice. అసలు చాలా అద్భుతంగా మీరు అర్థం చేసుకున్నారు పత్రి సార్ని. సో మీకు పత్రి సార్లో క్వాలిటీస్ ఉంటాయి చాలా, అందులో ఏది బాగా నచ్చిన క్వాలిటీ?
ఏది బాగా నచ్చిందంటే మిత్రత్వం. చాలా ఉన్నాయి. మిత్రత్వం ఉంది, తర్వాత దైవత్వం ఉంది, తర్వాత ఇంకా మాస్టరీ, జ్ఞానం, జ్ఞానంలో దిట్ట అన్నమాట. 1,00,000 పుస్తకాలు చదివి దాన్ని అవపోసన పట్టి ఒక బోళ్ళని పేజీలు చెప్పే కన్నా గంటలు గంటలు స్పీచ్ ఇచ్చేదాన్ని ఎలా చెప్తారంటే లోక సమస్త సుఖినో భవతు అంటారు కదా ఒక సెంటెన్స్ అన్న దానిలో చెప్తారు.
సుఖినో భవంతు.
చూడండి, దీనికి అర్థం చెప్తా నేను. ఇతర గురువులు ఎలా చెప్తారు, పత్రిజీ ఎలా చెప్తారు, మరి అది ఎంతమందికి అర్థమైంది అనేది చూసినట్లయితే లోక సమస్త సుఖినో భవతు అన్నప్పుడు లోక సమస్తం ఏంటి? మూడు లోకాలు. మూడు లోకాలు ఏంటి? శరీరము, మనస్సు, బుద్ధి అనే శరీరలోకము, మనస్సు అనే లోకము, బుద్ధి అనే లోకము. లోక సమస్త సుఖినో భవతు. ఈ మూడు లోకాలని సుఖంగా ఉంచుకోవాలి. అంటే శరీరం అనే లోకానికేమో శాకాహారాన్ని ఇవ్వాలి, మనసు అనే లోకాన్ని మనసుని కట్టడి చేయాలి అంటే ధ్యానము అనే ఆహారాన్ని ఇవ్వాలి, బుద్ధిని ఇచ్చేయాలి అంటే జ్ఞానాన్ని ఇవ్వాలి, ఆత్మ జ్ఞానాన్ని ఇవ్వాలి.
వావ్!
మరి ఇది ఎంతమందికి అర్థమైందండి? లోకం అంటే ఈ కనపడే ప్రపంచం అనుకుంటున్నారు, కాదు. లోకో సమస్త సుఖినో భవతు అంటే ఈ మూడు లోకాలని ప్రతి మానవుడు కూడా ఇలా ఉంచుకోవాలి, శుద్ధంగా పరిశుభ్రంగా అనేది. ఇంకొక పాయింట్ చెప్తాను. మీరు పత్రిజీ గురించి ఏమి నేర్చుకున్నారు, ఎంత జ్ఞానంలో అని అడిగారు కాబట్టి చెప్తున్నాను. శాంతి శాంతి శాంతి, ఓం శాంతి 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 అని మనకొకటి ఉంది.
అక్కడ శాంతి శాంతి శాంతి. ఏంటి శాంతి? శరీరాన్ని శాంతియుతంగా ఉంచాలి, శాంతి పడాలి శరీరం. శరీరానికి ఏం కావాలి? ఆహారం కావాలి, సరి అయిన ఆహారం కావాలి, శాకాహారము, ఫలాహారము. అప్పుడు అది శాంతిస్తుంది. మాంసాహారము, మసాలాలు దట్టిస్తే శాంతించదు. అలాగే శాంతి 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 3 సార్లు. రెండవ శాంతి మనస్సుని శాంతింపజేయాలి. ఆ మనసుకి ధ్యానం అనే సాధన చేయాలి. అప్పుడు దానిలో ఉన్న ఎమోషన్స్, రజోగుణము, తమోగుణము, ఈ గుణాలన్నీ కూడా బ్యాలెన్స్ అయిపోతాయి, బయటికి వెళ్ళిపోతాయి. సో దాన్ని శాంతింపచేయాలి. మూడవ శాంతి బుద్ధి. ఆ బుద్ధికి వేరే వేరే జ్ఞానాలు కాకుండా ఆత్మజ్ఞానాన్ని ఇవ్వాలి. జ్ఞానం, ఆధ్యాత్మిక ప్రయాణంకి సంబంధించిన జ్ఞానాన్ని ఇవ్వాలి. అప్పుడు బుద్ధి శాంతిస్తుంది.
ఓకే.
ఓం శాంతి శాంతి శాంతి. ఓం అంటే అర్థం ఎలా చెప్పారో తెలుసా మేడం? ఎవ్వరూ చెప్పలేదు నాకు తెలిసి ఇప్పటి వరకు. ఓంలో ఏముంటాయి? ఆ ఉంటుంది. ఆ అంటే ఈ కనిపించే శరీరం.
ఓకే.
ఓకే. తర్వాత ఊ ఉంటుంది ఓంలో. ఆ ఊ, ఊ అంటే సూక్ష్మ శరీరం. ఓకే. తర్వాత ఏముంటుంది? మా ఉంటుంది, కారణ శరీరము. ఓం అనే దానిలో స్థూల శరీరము,
సూక్ష్మ శరీరం,
ఆ రిఫర్స్ స్థూల శరీరం, ఊ రిఫర్స్ సూక్ష్మ శరీరం, మా రిఫర్స్ కారణ శరీరం. ఓం అనే అక్షరంలో ఈ అర్ధ ఇది ఉంటుంది చూసారా, అర్ధచంద్రాకారంలో డాట్ పెట్టి దాని అర్థం ఏంటో తెలుసా?
చంద్ర.
మహాకారణ శరీరం. నువ్వు స్థూల శరీరాన్ని, సూక్ష్మ శరీరాన్ని, కారణ శరీరాన్ని, మహాకారణ శరీరాన్ని శాంతిగా ఉంచుకోవాలి. అది ఓం శాంతి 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 అంటే. మరి అది ఎంతమందికి అర్థమైందండి? ఆయన ఇచ్చిన జ్ఞానం ఎంత ఎత్తులో ఉంది, ఎంత ఉన్నతంగా ఉంది
చాలా బాగుంది. అంటే మీరు ఫస్ట్ ఏంటంటే ఆ కాన్సెప్ట్స్‌కి కనెక్ట్ అయ్యి కాన్సెప్ట్స్‌ని ఇంప్లిమెంట్ చేస్తూ అది ఇంకా అందరికీ చెప్పటంలో అందులో ఉన్న జ్ఞానం ఇంకా మీరు రోజు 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 పెంచుకుంటూ ఉన్నారు.
జ్ఞానం. ఎగ్జాక్ట్లీ.
Very nice. So మీరు పిరమిడ్ జగత్ నిర్మాణం కోసం పలు ప్రాంతాల్లో పిరమిడ్స్ నిర్మాణం కూడా మీరు చేయిస్తున్నారు. చాలా మంచి రిజల్ట్ కూడా వస్తుంది. దాని గురించి మీ మాటల్లో.
ఓకే. Patriji Tho Naa Prayanam అన్నారు కాబట్టి పత్రి సార్ పలుసార్లు నన్ను పరీక్షిస్తూ వచ్చారు, ఒక గురువుగా, నేను శిష్యునిగా. ఆయన శిష్యుడని ఒప్పుకోకపోయినా జ్ఞానాన్ని అందించేవారు కాబట్టి నేను యాక్సెప్ట్ చేయాలి. ఆ క్రమంలో నన్ను మా ఇంటికి మణికొండలో నేను సెంటర్ పెట్టి ప్రోగ్రామ్ చేసినప్పుడు, అప్పుడు మా ఇంటికి వచ్చినప్పుడు పత్రిజీ ఇంకా ఇతర మాస్టర్స్ అందరూ నన్ను తిట్టడం జరిగింది, ఒక దెబ్బ వేయడం జరిగింది. అక్కడ ఏమైంది, ఏమర్థమైంది అంటే, ఒకసారి పత్రి సార్ చెప్తారు స్పీచ్లో, ఆ తర్వాత విన్నా నేను అది. ఎప్పుడైతే పత్రి సార్ ఎందుకు కొడతారు ఎవరినైనా, ఆయన మీద కొంచెం నెగిటివ్ ఉంది కదా, అందరిని కొడతారు తిడతారు ఇట్లా అని అనుకుంటారు కదా అందరూ. అది మన అవగాహన లోపమే, ఆత్మజ్ఞాన లోపమే, అజ్ఞానం అన్నమాట. What I understood అంటే, ఆ రోజు నేను పొందింది, ఆయన అంతమందిలో నన్ను తిట్టిన, అంతమందిలో కొట్టిన, మా ఇంట్లో నెత్తి మీద ఒకటి ఇచ్చారనమాట, పో అవతలకి పో నేను వంట చేసుకుంటాను అని. అని చేసినా నేనేం ఫీల్ అవ్వలేదు. ఎందుకు అంటే నాకు తెలియదు, నాకు ఎంత తెలుసో అంత చేశాను, త్రికరణ శుద్ధిగా, ఎక్కడ లోపం చేయలేదు, తప్పించుకోలేదు, కాబట్టి కాన్ఫిడెంట్గా ఉంటాను అనమాట. అలా ఉన్నాను ఆ రోజు. ఓకే అని వెళ్ళిపోయాను. ఆ తర్వాత నాకేమర్థమైంది, ఆ నైట్ అంతా నేను ఆనంద స్థితిలోనే ఉన్నాను. అతను నాకు ఒక కృష్ణ పరమాత్మలానే కనిపించారు. ఆనందం అనేది ఫీల్ అయ్యాను, నవ్వుకుంటూనే ఉన్నాను చిరునవ్వుతో, నిద్రపోలేదు నేను ఆ రోజు అసలు. అది నా ఎక్స్పీరియన్స్. ఆ తర్వాత ఏమర్థమైందంటే, ఎవరిలోనైనా సార్ చెప్పారు తన ఒక ప్రోగ్రాంలో, ఎందుకు కొడతాను అంటే వాళ్ళని తప్పు ఏదైనా నాకైనా వాళ్ళ శరీరంలో ఏదైనా లోపం కనిపిస్తే, అనారోగ్యం కానీ ఏదైనా బ్లాక్స్, వాళ్ళని నీకు పోరా వెదవా ఎలా ఉన్నావు అది ఇది అని తిట్టి కొడతాను, అప్పుడు వాళ్ళ కారణ శరీరము శుద్ధి అవుతుంది. ఓకే, వాళ్ళు ఏడ్చినా సరే ఈయన పని ఆయన చేసేస్తారు. తర్వాత వాళ్ళని ఇలాగే చేసినప్పుడు ఏమి చెప్పకుండా వితౌట్ ఎనీ రీజన్ వాళ్ళు మిస్టేక్ చేస్తే కొడతారు, అప్పుడు కారణ శరీరం శుద్ధి అవుతుంది. వాళ్ళు ఏమి మిస్టేక్ చేయరు, పాపం అంతా 100% అటెండ్ అవుతారు, ఇంకంతకన్నా వాళ్ళకి తెలియదు. జస్ట్ లైక్ నాలాగా ఆ రోజు నేను అంతే ఎన్ని రోజుల నుండో శ్రమించాను అంత పెద్ద ప్రోగ్రాం పెట్టడానికి, ఇటు ఉద్యోగం చేసుకుంటూ ఇంటి బాధ్యతలు, ఇటు ప్రోగ్రాము, ఇలా ఒక్కదాన్ని ఆడదాన్ని ఇలాగనమాట. అప్పుడు ఏమైంది, అక్కడ మహాకారణ శరీరము క్లెన్సింగ్ అయింది, నాకు యాక్టివేట్ అయింది ఇట్లా అన్నమాట. కాబట్టి పత్రిజీతో ప్రయాణం అనేది ఒక అద్భుతం అండి. ఆ క్రమంలోనే పత్రిజీ ఇచ్చిన సందేశం ఏంటంటే, మీ ఇంటి చుట్టూ పిరమిడ్లు కట్టించడం కాదు, మీ ఊరు చుట్టూ ప్రపంచమంతా పిరమిడ్ జగత్ అవ్వాలి కదా అని నాకు సందేశం ఇవ్వడం జరిగింది.
ఓకే.
ఆ క్రమంలో నేను ఆ ప్రాజెక్టుని చేపట్టాను. ఇప్పటి వరకు 40 ఊర్లలో 40 పిరమిడ్లకి సపోర్ట్ డొనేషన్ ఇవ్వడం జరిగిందండి.
సూపర్.
పిపిజే ట్రస్ట్ అని ఒకటి నిర్మాణం చేశాము. అంత రిజిస్ట్రేషన్ అయింది. అందరూ కూడా డొనేషన్లు ఇస్తున్నారు. ప్రతి గ్రామంలో పిరమిడ్స్ కడతానికి ముందుకు వస్తున్నారు, కడుతున్నాము. 14 నెలల్లో ఈ అచీవ్మెంట్ అద్భుతంగా జరిగింది.
చాలా అద్భుతం అసలు నిజంగా 14 మంత్స్లో ఇంత డ్రాస్టిక్ చేంజ్ అనేది ఇట్స్ నిజంగా అసలు అదొక రివల్యూషన్ అనే చెప్పుకోవచ్చు మనం. సో మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి మీ అనుభవాలను ఎంతో వివరంగా మాతో పంచుకున్నందుకు ధన్యవాదాలు.
Thank you ma'am, thank you very much.
So friends, వీక్షించారు కదండి Patriji Tho Naa Prayanam కార్యక్రమంలో శోభారాణి గారు ఎంతో అద్భుతంగా వారి అనుభవాలను తెలియజేశారు. పిరమిడ్ జగత్ నిర్మాణం కోసం విశేషంగా కృషి చేస్తున్నారు. ఆసక్తి ఉన్నవారు మీ వంతుగా వారికి చేయూతను అందించండి. పత్రిజీ గారి ఆశయంలో భాగస్వాములు అవ్వండి. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.
Brahmarshi Pitamaha Patriji, Brahmarshi Pitamaha Patriji, Brahmarshi Pitamaha Patriji.